Hello guys, welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో అయితే ఒక వీడియో చేసిన కదా, షార్ట్ చేసిన అనమాట. నా హెయిర్కి ఏం పెడుతున్నానో అది సీక్రెట్ అని చెప్పిన కదా, ఆ సీక్రెట్ ఏం కాదనమాట. నేను ఆయిల్ ఎట్లా అప్లై చేసుకుంటానో చూపిస్తున్నాను అనమాట. నేను నార్మల్ ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట, పారాషూట్ ఆయిల్. ఈ మధ్యలో ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ వాడుతున్నా, ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇక్కడ నాకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిందనమాట. బోల్డ్ కనిపిస్తుంది, ఇక్కడ ఉన్న హెయిర్ ఇక్కడ ఉండలేదు సరిగ్గా, ఇక్కడ బట్టతలలాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఇది వాడినప్పటి నుంచి కొంచెం హెయిర్ ఫాల్ తగ్గింది. సో నాకు యూస్ఫుల్ అయింది. చాలామంది నేను ఎప్పటి నుంచో వింటున్నాను అనమాట, ఇది చాలా యూస్ అవుతుంది. డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ ఇది ఓపెన్ చేసి ట్యాబ్లెట్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఆయిల్లో కూడా మిక్స్ చేసి పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే ఆయిల్లో మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా యూస్ఫుల్ అయింది. నాకనే కాదు చాలామందికి నేను విన్నా అనమాట. విన్న తర్వాతనే నేను యూజ్ చేస్తే నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకు చెప్తున్నా. సో మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే దొరుకుతుంది గాయస్ మీకైతే, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే హెయిర్కి మొత్తం పెట్టుకుంటాను అనమాట విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే. ఎంత ఎక్కువ కూడా కాదు, ఈచ్ 4 రూపీస్ ఏమో ఉంటుంది. నేను ఇది 5 వచ్చేసి 20 రూపీస్కి తీసుకొచ్చిన అనమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం, పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా నార్మల్గా, ఆ పారాషూట్ ఆయిల్ వేసుకుంటా. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఏం చేస్తాను అంటే నైట్ టైంలో పెట్టుకొని, నైట్ అంతా పెట్టుకున్న తర్వాత మసాజ్ చేసుకొని పడుకుంటా. పడుకొని దాన్ని next day morning head bath చేసుకుంటా అనమాట. నాకు ఇట్లా ఆయిల్ పెట్టుకొని ఉండాలనిపించదు, ఎందుకంటే ఆయిల్ పెట్టుకొని ఉన్నామంటే నాకు డాండ్రఫ్ ఉందన్నమాట. డాండ్రఫ్కి ఆయిల్ అనేది ఫుడ్ లాంటిది. మనము డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, దానికి ఫుడ్ ఎక్కువ ఇంకా డాండ్రఫ్ ఎక్కువ అవుతుంది. సో అట్లా నేను ఆయిల్ పెట్టుకోను. నేను 10 ml oil తీసుకున్నా పారాషూట్ ఆయిల్లో. దాంట్లో ఏంటంటే నేను 3 క్యాప్సూల్స్ వేసుకుంటా, ఎందుకంటే నాకు కొంచెం హెయిర్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి నాకు 3 సరిపోతాయి. మీరు కొంచెం చిన్నగా ఉంటే 2 వేసుకోండి సరిపోతుంది. నేనైతే 10 ml parachute oil ఇది కట్ చేసుకున్నా, 1 సెకండ్ వేసేసుకున్నా. ఇది వేసుకున్న తర్వాత బాగా ఫస్ట్ స్కాల్ప్ అప్లై చేయాలి. మాడకు అప్లై చేసిన తర్వాత ఇంకోటి, ఇది 2 అయితే అయిపోయినాయి, ఇంకోటి ఒకటి వేసుకుంటే అయిపోతుంది. స్కాల్ప్ అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకొని ఒక అంటే పడుకునే ముందు ఒక 2 అవర్స్ ముందు చేసుకోవాలన్నమాట. మసాజ్ చేసుకొని పండుకుంటే మంచి రిలాక్సేషన్ ఉంటుంది, నిద్ర కూడా బాగా వస్తుంది. పొద్దున్న లేవగానే హెడ్ బాత్ చేసుకుంటే మంచి హెయిర్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది, Hair Growth ఉంటుంది. ఈ విటమిన్ ఈ అని ట్యాబ్లెట్ ఎందుకు వాడుతున్నా అంటే Hair Growth ఉంటుంది, హెల్దీ హెయిర్ ఉంటుంది, డాండ్రఫ్ ఉన్న పోతుంది, చాలా హెల్త్. మీరు ఇంకా కావాలంటే గూగుల్ చేసి చూసుకోండి. చాలా హెల్త్ ఏమంటారు సారీ, చాలా హెయిర్కి మంచి హ్యాబిట్స్ ఇచ్చే ట్యాబ్లెట్ అనమాట. సో ఇది అయితే నేను వాడుతున్నాను. డెలివరీ తర్వాత నేను ఒక 2 మంత్స్ నుంచి అయితే వాడుతున్నా. నేను ఇట్లనే చూసిన బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, ఏం చేయాలి. ఇంకోటి నేను చాలా ఇప్పుడు ఈ మధ్యలో నా హెయిర్ పట్టించుకుంటలేనమాట. అట్లా ఏంటంటే డ్రై అయిపోతుంది. ఇక్కడ కొత్త ఇంటికి వచ్చినాం కదా, ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా వాటర్ చేంజ్ వల్ల అనమాట. కొంచెం ఇది ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఇది మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ట్యాబ్లెట్స్ వాటర్ చేంజ్ మిక్స్ చేసుకున్న తర్వాత పెట్టుకోవాలి, అప్లై చేసుకోవాలి. వాటర్ చేంజ్ వల్ల నా హెయిర్ మొత్తం డ్రై అయిపోయింది. ఇట్లా స్కాల్ప్కి కాటన్ ఉంటే కాటన్తో పెట్టుకోండి, లేదంటే హ్యాండ్తో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే హ్యాండ్తోనే పెట్టుకుంటా. ఫస్ట్ కొంచెం నేను ఇట్లా వేసుకుంటాను అనమాట, మాడ మీద చేయి మీద వేసుకుంటాం, తెలియదు అట్లా అయితే. ఇట్లా వేసుకొని ఇట్లా రూట్ స్కాల్ప్కి ఏంటంటే ఇట్లా మసాజ్ చేస్తే ఏంటంటే మన ఇవి ఏళ్ళ ప్రెషర్ అనేది దీని మీద పడాలి, మన హెడ్ మీద పడితే అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి రూట్స్కి అంతా బ్లడ్ పోయి అప్పుడు మనకి Hair Growth ఉంటుంది. నార్మల్గా పెట్టినామా అంటే పెట్టొద్దు అనమాట. ఆయిల్ కొంచెం మంచిగా పెట్టాలి. ఇట్లా మొత్తం ఆయిల్ అంతా మనం నెత్తికి ఎంత పెడుతున్నామో ఇట్లా మాడ మీద ఎంత పెడుతున్నామో మొత్తం హెయిర్కి అంతా పెట్టాలి, ఎందుకంటే హెయిర్కి మాయిశ్చరైజర్ ఇస్తుంది ఆయిల్ అనేది. సో మనము రెగ్యులర్గా అయితే పెడతలేం కాబట్టి సో పెట్టినంత సేపు అయినా మంచిగా మాయిశ్చరైజర్ కోసం అన్నా పెట్టాలి. అట్లనే కొంచెం వెనకాల కూడా వేసుకుంటా. ఇట్లా గట్టి ఈ వేళ్ళతోని ఇట్లా ప్రెజర్ ఎక్కువ వేయాలి. ప్రెజర్ ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే రూట్స్కి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అన్నమాట. ఫస్ట్ నేనైతే రెండు పాయల్లాగా తీసుకొని ఫస్ట్ హెయిర్కి మొత్తం పెట్టుకున్న తర్వాత లాస్ట్లో మసాజ్ చేసుకుంటాను. సో ఇంకా నాదైతే మస్తు జుట్టు ఉండే, కాకపోతే ఇప్పుడు వెంబడి వెంబడినే రెండు డెలివరీస్ కావడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. లేదంటే మంచి హెల్దీ హెయిర్ ఉండే నాది. సారీ, ఇది పెడుతున్నా మర్చిపోయి నీతో మాట్లాడుకుంటా ఇలా కలుపుతా. హెల్దీ హెయిర్ ఉండేది, ఇప్పుడు కొంచెం డిప్రెషన్. ఈ పిల్లలు ఉంటే తెలుసు కదా ఎట్లా ఉంటుందో, అల్లరి అల్లరి ఏమంటారు, డిప్రెషన్, స్ట్రెస్, సరిగ్గా పట్టించుకోవడానికి ఎయిర్ని కేర్ చేసుకోలే, కేర్ చేయడం, సారీ కేర్ చేయలేము హెయిర్ని. కానీ మనం ఒక్కమైనా కడుక్కోలేము, హెడ్ బాత్ చేయలేము సరిగ్గా. సో ఇంకోటి డెలివరీ అయిన తర్వాత ఫుడ్ అంటే బ్లడ్ లాస్ అవుతుంది కదా బాగా, దానివల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది అనమాట. సో నేను ఈ మధ్యలో బాగా అంటే ఈ మధ్యలో తీసుకుందామని స్టార్ట్ చేసిన. సో తీసుకుంటున్నా నేను కూడా, మీకు కూడా చూపిద్దాము లే అన్నట్టు ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇది నేను వాడడం వల్ల 2 months అయిపోయింది వాడి కూడా, నాకైతే రిజల్ట్ కనిపించింది కొంచెం, అంటే ఒక నాకైతే బాగానే పనిచేసింది అనమాట. 100%కి ఒక 90% అయితే పడింది. ఎందుకంటే నేను కొంచెం టైమే కదా, అంటే ఎక్కువ రోజులు కాలేదు కాబట్టి నాకైతే యూస్ఫుల్ అయింది. మీకు కూడా రికమెండ్ చేస్తున్నా, ఉట్టిగానే నేను ఏం చెప్తలేను. సో మీరు కూడా వాడండి.
ఇక చూసింది కొంచెం హెయిర్ ఫాల్ అయితే వచ్చేటప్పుడు ఇట్లా పెట్టుకుంటే హెయిర్కి కూడా మాయిశ్చరైజ్ అయ్యి డ్రైగా ఉండదు అనమాట హెయిర్. ఇప్పుడు ఎండాకాలం ముందే బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈ ఎండకి డిహైడ్రేట్ అయ్యి కూడా జుట్టు ఏంటంటే ఎండకపోయినలాగా అయిపోతుంది అనమాట. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ జుట్టు వెనకకి వేసుకుంటా. ఇప్పుడు ముంగడ చేసిన కదా, మీకు ఒకటి చూపిస్తా. ఇప్పుడు ఎట్లా చేసుకుంటా అంటే, ఈ జుట్టు ఉంది కదా ఇక్కడ, ఇట్లా వేసి ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. ఈ వేళ్ళన్నీ మన ఈ మొత్తం 10 ఫింగర్స్ యూజ్ చేసి ఈ ఫింగర్స్తోని ఇట్లా పట్టుకొని ఇట్లా గట్టిగా ఇట్లా ఇట్లా ప్రెస్ చేయడం వల్ల మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అనమాట. మొత్తం హెడ్ మొత్తం ఇట్లనే లోపల ఇవి మొత్తం లోపల పెట్టి ఇట్లా ఇట్లా అనాలి. ఇప్పుడు ఇంత పెడుతున్నా కదా, రేపు మార్నింగ్ చూడండి ఎంత మంచిగా అవుతుందో, ఎంత సిల్కీ అవుతుందో హెయిర్ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది గాయ్స్. మీరు కూడా యూజ్ చేయండి. ఇప్పుడు ఉంది కదా ఈ ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ ఫింగర్స్ ఇట్లా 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 గట్టిగా ప్రెస్ చేయాలి ఇట్లా ఇట్లా. మనం కాకుండా ఇంట్లో అమ్మ వాళ్ళు ఉన్నా ఎవరైనా ఉన్నా వాళ్ళతో ఈ ఆయిల్ పెట్టుకొని ఇట్లా మసాజ్ చేసుకుంటే అబ్బా ఎంత రిలాక్సేషన్ ఉంటుంది. మనకు మనం చేసుకుంటే కూడా ఉంటుంది, కాకపోతే పక్క వాళ్ళు చేస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇట్లా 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 ఇట్లా. సో ఇదనమాట నా హెయిర్ కేర్ అయితే. ఇంకా కొంచెం ఇక్కడ రూట్ సైడ్ ఇంత కింద అయితే పెట్టుకుంటా ఆయిల్, పైన పెట్టడం అయితే అయిపోయింది. కానీ ఇంకా నా హెయిర్ అయితే చాలా బాగుండదు. ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది, కొంచెము తగ్గింది కానీ ఇంకొంచెం అవుతుంది, కొంచెం అవుతుంది. అది కూడా క్యూర్ చేసుకోవాలి. క్యూర్ చేసుకుంటే ఇక చూడండి ఇదనమాట. అసలు నాకు ప్రెగ్నెన్సీ టైంలో అసలు హెయిర్ ఫాల్ లేదు. వాడు అశ్విక్ గాడు పుట్టిన తర్వాత కూడా నాకు హెయిర్ ఫాల్ లేదు. కాకపోతే ఇప్పుడు వాడు 3 మంత్స్, వాడికి 3 మంత్స్ వచ్చినప్పటి నుంచి హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట. విపరీతంగా అయ్యేది, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. సో ఇదనమాట. సో గైస్ ఇదనమాట నా హెయిర్కి ఆయిల్ ఎట్లా అప్లై చేసుకుంటానో. నెక్స్ట్ నా నేనైతే షాంపూ అయితే హెడ్ అండ్ షోల్డర్ పెడతా, ఎందుకంటే నాకు డాండ్రఫ్ ఉందని చెప్పిన కదా. సో అట్లానే నేను షాంపూ అయితే డాండ్రఫ్ అది హెడ్ అండ్ షోల్డర్ అది పెట్టుకొని చేసుకుంటా అంతే. ఇంకా నేను ఏం యూజ్ చేయను. కాకపోతే అప్పుడప్పుడు ప్యాక్స్ యూజ్ చేస్తా, హెయిర్ ప్యాక్స్. అవి కూడా మీకు చూపిస్తా. అంటే సిల్కీ కావడానికి, లేదంటే హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి, డాండ్రఫ్ లేకుండా ఉండడానికి. ఇప్పుడు ఎట్లా అంటే ఈ మధ్యలో చేస్తలేను, అప్పుడు బాగా చేసేదాన్ని. ఎందుకంటే నాకు మొన్నటిదాకా చలికాలం ఉండే కదా, చిన్న బాబు ఉన్నాడు కదా, సర్ది అవుతుంది కదా అని చేయలేదన్నమాట ప్యాక్స్. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఆ ప్యాక్స్ కూడా చూపిస్తా. సో మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి, ఇంకా కావాలంటే కూడా కామెంట్ చేయండి ఏం కావాలో. సో అవన్నీ మీకు చూపిస్తా. ఇంకా నా ఏమంటారు ఇప్పుడు ఏది చూడండి చూపిస్తా. ఇదన్నమాట ఆయిల్ అప్లై చేసుకున్నాక నా హెయిర్. సో ఇది నా వీడియో. రేపు హెడ్ బాత్ చేసుకున్నాక ఎట్లా అయిందో అది కూడా చూపిస్తాను అనమాట hair. So bye guys, good night అందరికీ. మీరు కూడా మీకు నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు ఇట్లా ఉంది కదా, పైకి కట్టేసుకొని ఇట్లా ఇట్లా కొప్పు కట్టేసుకుంటే దువ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయిల్ పెట్టిన తర్వాత దువ్వద్దు, దువ్వకుండా ఇట్లా మంచిగా చుట్టేసుకొని ఇట్లా పైకి అల్లొద్దు కూడా అల్లొద్దు, దువ్వద్దు కూడా దువ్వద్దు. జస్ట్ ఇట్లా రోల్ చేసుకొని ఇట్లా మెల్లగా ఇట్లా పెట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టేసినాం అనుకో, కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది నాకు. ఇది కూడా తొందరలోనే క్యూర్ అవుతుంది అని అనుకుంటున్నా, ఎందుకంటే చాలా హెయిర్ ఫాల్ ఉండేది, ఇప్పుడు తగ్గిందంటే చాలా తక్కువనే కదా. చూపిస్తాను మీకు హెయిర్ ఫాల్ అప్పటి నుంచి నాకు అయింది. ఇదనమాట నా హెయిర్ ఫాల్. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా. ఇప్పుడు నేను ఇట్లా కట్టుకున్నా కదా, దీని మీద రబ్బర్ పెడతాం ఊడిపోకుండా ఉండడానికి. సో మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా వర్కౌట్ అవుతుంది. నేను ఇంకోటి నెక్స్ట్ హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ ఉందో అది చూపిస్తా ఎట్లా ఉందో. ఇంకోటి హెయిర్ ప్యాక్స్ కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. Thank you. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.